Hello viewers, ఈరోజు మీ అందరి కోసం uggani తయారీ ఎలానో చూద్దాము. ముందుగా ఒక పెద్ద ఆనియన్ని తీసుకొని దాన్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక 2 టమాటోస్ని తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత బొరుగుల్లోకి బొరుగులు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వీటిని 3 to 5 minutes వరకు నాననివ్వాలి. అండ్ ఈ ఉగ్గానికి main ingredient uggani powder. So ఈ పౌడర్ కోసం మిక్సీలోకి శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగలు, వేరుశనగపప్పు, అలానే కరివేపాకును కూడా మనం ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చిని, ఆనియన్స్ని యాడ్ చేసి కుక్ చేయాలి. ఈ ఆనియన్స్లోనే మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇవి ఈవెన్గా కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి టమాటా ముక్కలు ఏవైతే కట్ చేసుకున్నామో వాటిని కూడా ఇందులోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 2 to 3 minutes cook చేయాలి. ఇలా కుక్ అయిన తర్వాత చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం నానబెట్టుకున్న బొరుగుల్ని మనం వాటర్ లేకుండా పిండి దీనిలోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో uggani పౌడర్, ఆ పౌడర్ని దీని మీద ఇలా వేసుకొని మనం మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా మిక్స్ అయ్యేలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని హాఫ్ లెమన్ని మనం స్క్వీజ్ చేసుకోవటం వల్ల దీనికి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి uggani ready. Thanks for watching. Please like, share and subscribe my YouTube channel.